లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, నవంబర్ నాలుగు. ఇరుకు ద్వారము. ఇరుకు ద్వారమును ప్రవేశించుడి. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనము. నీవు ఆత్మ ద్వారా జన్మించాలి. అదే ఇరుకు ద్వారము అని చెప్పవచ్చు. అయితే బాప్తిస్మము, నిర్ధారణ అను బాహ్య ఆచారాలను మాత్రమే అవలంబించుటయను విశాల మార్గము కూడా ఉన్నది. నీవు క్రైస్తవుడవా? నీ జీవితంలో ఫలము ఉన్నదా? మనలను మనము మోసపరుచుకొనకుండా నిశ్చయతను కలిగి ఉండాలి. నీవు సహవాసమును వెంబడించాలనుకుంటున్నావా? కొద్దిమంది మాత్రమే ఇరుకు ద్వారమును, సంకుచిత మార్గమును కోరుకుంటారు. తాము పాపులమని వారు గ్రహిస్తారు. ప్రసంగించడము సులువే.
దేవుడు ఎల్లప్పుడూ నన్ను పరీక్షించును. నేను సంకుచిత మార్గము అవలంబించుచున్నానా? నేను ఇరుకు మార్గములో ఉన్నానా? పొగడ్తలు పొందుకొనడం చాలా సులభం. మనము దేవుని మోసము చేయలేము. అందరూ అబద్ధం చెప్పుచున్నప్పుడు సత్యమును కూడా మాట్లాడతావా? అది ఇరుకు మార్గము. నీ కొరకే నీవు జీవించుచున్నావా? ఇరుకు మార్గమును ఎన్నుకొనుము. దేవుడు నీ ద్వారా కార్యములు జరిగించాలని కోరుచున్నాడు. నేను చిన్నవానిగా ఉన్నప్పుడు దేవుడు నాకు యోసేపు కథను నేర్పించాడు. ప్రతిదినము భోజనమునకు ముందు, నిద్రపోవుటకు ముందు యోసేపు వలె చేయుమని ప్రార్థిస్తుండేవాడిని. నీవు దేవుని, ఆయన నీతిని వెదకాలి. యోసేపు లాంటి జీవితాలను నీవు చదివావా? గాలి వీచును, సమస్తమును కొనిపోవును. ఇరుకు మార్గమును ఎంపిక చేసుకొంటావా? కొందరు తల్లిదండ్రులు వారి పిల్లలను విశాల మార్గమును నడిపిస్తారు. వారి కుమార్తెలు పెద్ద డిగ్రీలు ఉన్న ధనవంతులను వివాహం చేసుకోవాలని తలంచెదరు. అవతలి వారు త్రాగుబోతులైనను, వారి జీవితాలు ఎంత దుస్థితిలో ఉన్నను వీరికి పట్టింపు లేదు. ధనము మరియు చదివే వారి దేవుడు. కానీ ఆచారబద్ధమైన మనసుతో వారు గుడికి వెళతారు. వారిని చూచుకోవడానికి దేవునిని ఒక డాక్టర్గాను కావలివానిగాను ఉపయోగించుకోవాలని ప్రజలు కోరుచున్నారు. అనారోగ్యములు కలుగగానే దేవుడు కావాలి. స్వస్థపరిచిన తరువాత ఎలాంటి రుసుము అడగకుండానే వెళ్ళిపోవాలి.
తిరిగి జన్మించుటలో జీవితాన్ని ప్రారంభించావా? నీవెన్నడైనా పశ్చాత్తాపపడి నిజమైన ప్రేమతో ఆయనను ఆరాధించావా? యేసు మాత్రమే నూతన హృదయము ఇవ్వగలడు. నూతన హృదయము కలిగియుండి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన పరలోకములో వినబడుతుంది. నీవు దేవుని బిడ్డగా ఉన్నావు కాబట్టి నీ స్వరము దేవదూతలకు తెలియను. ఎన్ దానియేలు గారు.